ఈ రోజు గ్రహబలం పాక్షికంగా ఉన్నప్పటికీ కుజుడి శుభదృష్టి వల్ల మీకు అనుకోని అదృష్టం కలిసి వచ్చే అవకాశముంది. ఏమి పట్టుకున్న జయమే కనిపిస్తుంది. ఈ రోజు వాహనయోగం కనిపిస్తుంది. భూములపై పెట్టుబడులు కలిసి వస్తాయి. రాజకీయ నాయకులకు అనుకోని గొప్ప అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేనివారికి ఉద్యోగలాభం కనిపిస్తుంది. ప్రైవేట్ ఉద్యోగాలకు, వృత్తి నిపుణులకు శుభకాలం. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 7. ఆ రాశి ఈ రోజు మీకు గ్రహబలాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కుజుడి ప్రభావం వల్ల పనుల్లో అప్రమత్తత అవసరం. ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనుకోని వివాద సూచన కనిపిస్తుంది. అన్ని వర్గాల వారు అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగాలకు అధికారుల మన్ననలు అందుకుంటారు. షేర్లలో పెట్టుబడులు కలిసొచ్చే రోజు. ఈ రోజు మీకు ఎంతగా కలిసి వస్తుందో అంతా జాగ్రత్తగా కూడా ఉండవలసిన రోజు. ఆరోగ్యంపై దృష్టి అవసరం. గణపతి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు పసుపు, అదృష్ట సంఖ్య 8. ఆ రాశి ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. గ్రహబలాలు బాగున్నాయి. వ్యాపారులకు విశేషమైన రోజు. ధనలాభాలు కనిపిస్తున్నాయి. అన్ని వైపుల నుండి అనుకూలతలు కనిపిస్తున్నాయి. అన్ని వర్గాల వారికి శుభకరంగా ఉంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఉద్యోగులకు మాత్రం కొంచెం పని ఒత్తిడి కలిగే అవకాశముంది. కానీ శుభకరమైన రోజు. శివారాధన మీకు శుభాకారం. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6. అనుకూలమైన రోజు. గ్రహబలాలు బాగున్నాయి. మీకు కుజుడి సంచారం వల్ల ఈ రోజు అదృష్ట యోగం పట్టబోతోంది. అనుకోని ధనలాభాలు. మీ మాటకు విలువ పెరుగుతుంది. పనులు నేర్పుగా పూర్తి చేసుకుంటారు. విదేశీ ప్రయత్నాలకు అనుకూలం. ఉద్యోగులకు ప్రమోషన్లకు అవకాశం. పెట్టుబడులు కలిసి వస్తాయి. అన్ని వర్గాల వారికి కలిసి వచ్చే రోజు. వెంకటేశ్వర స్వామి నిత్యారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు పసుపు, అదృష్ట సంఖ్య 5. ధనురాశి గ్రహబలాలు పాక్షికంగా అనుకూలం. మానసిక ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అధికారుల మెప్పు లభిస్తుంది. పని ప్రదేశంలో వివాదాల జోలికి వెళ్లవద్దు. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ధనపరంగా కలిసి వస్తుంది. స్త్రీలకు అనుకూలమైన రోజు. షేర్ మార్కెట్ పెట్టుబడులు కలిసి వచ్చే రోజు. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలం. శివారాధన అనుకూలమైన ఫలితాలనిస్తుంది. అదృష్ట రంగు నీలమదృష్ట సంఖ్య 3. శుభకరమైన రోజు. గ్రహబలాలు అనుకూలంగా ఉన్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు ధనలాభాలు కనిపిస్తున్నాయి. అప్రయత్నంగా ఒక పెద్ద మొత్తంలో డబ్బు కలిసి వచ్చే అవకాశముంది. కమోడిటీ షేర్లలో పెట్టుబడులు అనుకూలిస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. శివాలయ దర్శనం మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6. kumbha rasi ఈ రోజు గ్రహబలం సామాన్యం.
వ్యాపారులకు అతి కష్టం మీద ధనలాభాలు కనిపిస్తున్నాయి. మానసికంగా ఒత్తిళ్లు ఎదుర్కొంటారు. మీకు శత్రుభయం ఎక్కువగా కనిపిస్తుంది. మీ పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేవారితో జాగ్రత్త. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రోజూ యోగా, ధ్యానం చేసుకోండి. నూతన అప్పుల జోలికి పోవద్దు. ఈ రోజు మీకు శివారాధన చిక్కులు తొలగి అనుకూలతలు పెరిగేందుకు సహాయం చేస్తుంది. అదృష్ట రంగు లేత ఎరుపు, అదృష్ట సంఖ్య 4. ఈ రోజు మీకు గ్రహబలాలు పాక్షికంగా అనుకూలం. అయితే శని సంచారం వల్ల పనులు మందకొడిగా సాగుతాయి. శ్రమ ఎక్కువగా ఉండే రోజు మీకిది. వ్యాపారులకు అంతగా అనుకూలంగా లేదు, కానీ రియల్ ఎస్టేట్ వారికి మాత్రం శుభాలు కనిపిస్తున్నాయి. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. ఉద్యోగులకు ఈ రోజు సామాన్యమైన రోజు. పెద్దగా చెప్పుకోదగ్గ మెరుపులు ఏమీ లేవు. ముఖ్య సూచన: అనవసర విషయాల్లో మీరు తలదూర్చవద్దు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు లేత నీలమదృష్ట సంఖ్య 6.